యా అయ్యుహల్లజీన ఆమను లా తుఖద్దిము బైన యదైల్లాహి వ రసూలి, విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు అవిధేయత చూపించకండి, వారి మాటలు మితిమీరకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వ్యాధికి గురైన రోజుల్లో మురు అబాబకరిన్ ఫల్ యుసల్లి బిన్నాస్, అబూబకర్ రజిల్లాహు తఆలా గారిని నమాజు కోసం నుంచో పెట్టండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. అయితే ఆయిషా రజిల్లాహు తఆలా గారు వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా నాన్న అబూబకర్ రజిల్లాహు తఆలా గారికి నమాజు చదివించేటప్పుడు చాలా భయం వచ్చేస్తూ ఉంటుంది, నమాజులో ఆయన ఏడు చేస్తారు, ఖురాన్ యొక్క వాక్యాలు చదివేటప్పుడు ఆయన మెత్తటి మనిషి కాబట్టి ఏడు చేస్తూ ఉంటారు, ఆయన కాకుండా ఇంకొన్ని నుంచో పెట్టండి అని సలహా ఇస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే మాటని మళ్ళీ చెప్పారు, అబూబకర్ రజిల్లాహు తఆలా గారిని నమాజు కోసం నుంచో పెట్టండి సలహా ఇస్తూనే ఉంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య ఆయిషా రజిల్లాహు తఆలా గారు మళ్ళీ అదే చెప్పినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ మాట మాట్లాడకుండా అబూబకర్ రజిల్లాహు తఆలా గారిని నమాజు చదివించడానికి పంపేయండి అని చెబుతారు. ఆయన నమాజు చదివించేస్తారు. ఇది ఇలా కొనసాగుతుంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వ్యాధి సోకుతుంది. దాంతో ఉమర్ రజిల్లాహు తఆలా గారు నమాజు కోసం నుంచుంటారు. లమ్మా సమిఅ నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ సౌత ఉమర, నమాజులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉమర్ రజిల్లాహు తఆలా గారి శబ్దాలు విన్న తర్వాత ఖరజ నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ హత్తా అత్తలా రాసహు మిన్ హుజ్రతిహి సుమ్మ ఖాల్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ఇంటి నుండి ఇంటి నుండి తొంగి చూసి మరీ చెప్పారు, లేదు లేదు, లా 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 లియుసల్లి లిన్నాసి ఇబ్ను అబీ కుహాఫా, లేదు లేదు లేదు, అబూ కుహాఫా అంటే అబూబకర్ రజిల్లాహు తఆలా గారే నమాజు చదివించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కోపంతో అన్నారు. యఖూలు దాలిక ముగ్దబన్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కోపంతో ఈ మాటలు అన్నారు. ఉమర్ రజిల్లాహు తఆలా గారు చదివించింది కూడా నమాజే, ఏ తప్పు లేదు, ఆయన చేసిన పద్ధతిలో కానీ ప్రవర్తనలో కానీ ఎలాంటి మార్పు చేర్పులు లేవు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎందుకు వద్దన్నారు అంటే ప్రత్యేకమైన కారణాలంటూ ఏమీ లేవు, కానీ అనుమతి ఆమోదం ప్రవక్త దగ్గర నుంచి రావాలి. ఏదైతే చేస్తున్నారో దాని అనుమతి దాని ఆమోదము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నుంచి రావాలి. ఉమర్ రజిల్లాహు తఆలా గారికి ఆమోదం లేదు కాబట్టి, అనుమతి లేదు కాబట్టి ఆయన నమాజు చదివించినా కూడా అది చెల్లదు, అబూబకర్ రజిల్లాహు తఆలా గారే చెల్లి చదివించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒక నమాజు ఏదైనా పద్ధతి ప్రవక్త గారు చెప్పనంత వరకు ఏ సహాబీ ఆచరించటానికి లేదు. అతి గొప్ప సహాబాలు ఉమర్ రజిల్లాహు తఆలా గారు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పనంత వరకు ఆయన కూడా ఏమి అంటే ఏమీ చేయటానికి లేదు. అలాంటిది ఈరోజు మన సమాజంలో milad un nabi ఉంది.
milad un nabi వచ్చిన ప్రతిసారి ఎన్నో రకాల వింత విచిత్రం మొత్తం కనిపిస్తున్నాయి. వీటికి ఏ దానికన్నా కూడా ఆమోదం ఉందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆమోదం ఉందా? దేని గురించి అయినా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారా? ఇలా చేస్తే పుణ్యం వస్తుంది అని ఏదైనా హదీసు ఆధారం ఉందా? ఏమీ లేదు. ఒక నమాజు, ఒక గొప్ప సహాబీ నమాజు చదివిస్తూ ఉంటేనే ఈ నమాజు చెల్లదు, అబూబకర్ రజియల్లాహు తఆలా గారు చదివిస్తేనే చెల్లుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కోపంతో అన్నారు. అలాంటిది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలకు కానీ, సహాబాల యొక్క ప్రవర్తనకు కానీ, తాబాయిల యొక్క మన పండితుల యొక్క విధానాలలో కానీ ఎక్కడా లేనటువంటి ఈ milad un nabi మన కుటుంబాల్లో మన ఇళ్లలో ఉందంటే గనక అల్లాహ్ వద్ద, ఆయన ప్రవక్త వద్ద ఎలాంటి ఉపయోగం ఉండదు. దీనివల్ల మనకి పాపం కలిగే అవకాశం కూడా ఉంది. ఎందుకు? ఇది బిదాత్ వైపుకు లాక్కెళ్తుంది కాబట్టి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీ వహువ రద్దున్. మా ఆమోదం లేని ఏ మాట మీరు ఆచరించినా దాన్ని మేము రద్దు చేసేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ బిదాత్లు అంధకారం వైపుకు లాక్కెళ్తున్నాయి కాబట్టి మేము దీన్ని బిదాత్ బిదాత్ అంటున్నాము. పైగా ఇది ఎవరైతే చేస్తున్నారో వారు ఖురాను హదీసు ప్రకారంగా ఆచరిస్తున్నారా అంటే ఇది ఖురాను హదీసు అని ఆచరించటం లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అభిమానంతో చేస్తున్నారు. మనం నమాజు చదివాము, ఎందుకు చదివాము? ప్రవక్త గారి ఆమోదము. నాలుగు రకాతుల, రెండు రకాతుల, ఎన్ని రకాతులు చదవాలి అనేది ప్రవక్త గారు చెప్పారు, అలాగే మనం చేస్తాము. మన దగ్గర శక్తి ఉంది, ఒక పది రకాతులు చేస్తే తప్పేంది అంటే లేదు లేదు, అలా చేయటానికి అనుమతి లేదు. మన దగ్గర ఎంత అభిమానం ఉన్నా కూడా, మన దగ్గర శక్తి ఉన్నా కూడా, మన కళ్ళ మీద ఎంత నమ్మకం ఉన్నా కూడా అనుమతి లేకపోతే ఏదైతే విధానం చూపించారో అందులో ఎలాంటి మార్పు చేర్పులకి అవకాశమే లేదు. పైగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఇస్లాం ధర్మానికి సంబంధించి లేని ఏ ఆచరణ కూడా మేము స్వీకరించము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మరి ప్రవక్త మీద అభిమానంతో ఏదైతే మన సమాజంలో milad un nabi జరుగుతుందో అది అల్లాహ్ స్వీకరిస్తాడా అంటే అల్లాహ్ మనకు తెలియచేయలేదు కాబట్టి స్వీకరించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేయలేదు కాబట్టి ఆయన కూడా స్వీకరించారు, పైగా రద్దు చేసేస్తారు. మన సమాజంలో దురదృష్టం ఏమిటి అంటే ఈ milad un nabi రోజునే ఎంతో మంది నమాజుకు రండి నమాజుకు రండి అని పిలిచినా కూడా నమాజు తప్పించి ఇంకేదైనా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మసీదు ఎదురుగా మీ డప్పులు కొట్టుకుంటూ ఎగురుతున్నారు, డప్పులు కొట్టుకుంటూ బాజా భజంత్రులతో గోలగోల చేస్తున్నారు. లోపలికి వచ్చి నమాజు చదవండి అంటే ఆ ఒక్కటి చేయటం లేదు. ఇటు నమాజు జరుగుతున్నా కూడా ఎన్నో వీడియోల్లో చూసాము, ఇటు నమాజు జరుగుతూనే ఉంది, అటు వాళ్ళు డప్పులు కొడుతూనే ఉన్నారు. కనీసం నమాజ్ అయిపోయే వరకైనా కూడా వాళ్ళు అది ఆపుతున్నారంటే లేదు లేదు. ఎందుకు? ఇది ఇస్లాంకి సంబంధించిన పని కాదు కాబట్టి శైతాన్ అలా ప్రోత్సహించాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తబియు ఖుతువాతి షైతాన్, విశ్వసించిన ప్రజలారా శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన దగ్గర విశ్వాసం ఉంటే విశ్వాసం నుంచి దూరం చేసి ఏ పని కూడా మనం చేయకూడదు. ఇటు నమాజు చేస్తున్న జనాలను వదిలేసి అటు డబ్బులు కొట్టుకునే జనాల్లో ఉన్నామంటే మనం శైతాన్ యొక్క అడుగుజాడల్లో ఉన్నాము. ప్రవక్త గారి కాలంలోనే ఏదైతే జాయిజ్ పని, నమాజు చదవటము చదివించటము ఏదైతే ఉత్తమమైనటువంటి పని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే ఐదు పూటల నమాజు రోజుకి ఐదు పూటల చదువుతారో యాభై పూటలు చదివినంత పుణ్యము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాంటి నమాజు చదివించేటప్పుడు ప్రవక్త గారి ఆమోదం లేదు కాబట్టి, ప్రవక్త గారి అనుమతి లేదు కాబట్టి ఉమర్ రజియల్లాహు తఆలా గారు నమాజు చదివిస్తుంటే వద్దొద్దు, ఈయన నమాజు చదివిస్తే కుదరదు, అబూబకర్ రజియల్లాహు తఆలా గారి చదివించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఆ ప్రాంతంలో ఉమర్ రజియల్లాహు తఆలా గారు చదివించకూడదు. మిగతా సహాబాలు తమ తమ దేశాలకు పంపించేటప్పుడు మీరు ఆ ఊరికి వెళ్తున్నారు కాబట్టి అక్కడ నమాజు చదివించండి, మీరు ఫలానా దేశం వాళ్ళు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి నమాజు చదివించండి అని పంపించారు, సహాబాల్ని పంపించారు. కానీ మస్జిదే నబవీలో ఆ ప్రాంతంలో ఉమర్ రజియల్లాహు తఆలా గారి నమాజు ఇప్పుడు కాదు, ముందు అబూబకర్ రజియల్లాహు తఆలా గారు చదివించాలి అని ప్రవక్త గారు అన్నారు. ఈ విధంగా ఏదైతే అనుమతి ఉందో అదే మనం పాటించాలి. ఎక్కడైతే అనుమతి లేదో దాని వైపు చూసినా కూడా ఒక హరాం జోలికి వెళ్తున్నాము, ఇస్లాం నుంచి దూరం చేసే పని వైపుకి వెళ్తున్నాము అనేది గ్రహించాలి.